రేపు బుధవారం రోజున ఐదు మిరియాలతో ఇలా చేస్తే చాలండి, ఐదు నిమిషాల్లో మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మిరియాల పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అందుకే మిరియాలతో ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. అయితే రేపు బుధవారం కదా, చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుందండి. బుధవారం అనగానే ఏంటంటే మనం గణపతిని పూజిస్తూ ఉంటాం కాబట్టి గణపతిని పూజించుకుంటూ ఈ మిరియాల పరిహారం చేస్తే చాలు, కొన్ని రకాల కష్టాల నుంచి సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు బాధలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. కానీ మనకేంటంటే కొన్ని కొన్నిసార్లు అండి ఎక్కువగా కష్టాలు బాధలు వచ్చిపోయి అంటే వచ్చిపడి మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అయితే అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మిరియాల పరిహారం అనేది చేసుకోండి. శత్రువులు మిత్రులుగా మారాలన్నా కష్టాలు పోవాలన్నా సరేనండి, ఈ మిరియాల పరిహారం అనేది తప్పక మీకు పనిచేస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక బుధవారం రోజున ఉదయాన్నే లేవండి. ఉదయం అంటే కనుక మనం నార్మల్గా ఎట్లాగైతే లేస్తామో అలా లేవాలండి. మనం గణపతికి ఒక చిన్న దీపమైనా సరే పెట్టుకోవాలండి. కొంతమంది ఏంటంటే కనుక ఏది చేయరు కదా, అంటే బుధవారమే కదా పెట్టకపోయినా పర్వాలేదు అనుకుంటారు. అంటే కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు దీపారాధన చేస్తారు. కానీ ఒకసారి గుర్తు పెట్టుకోండి, మీకు ఏంటంటే పనులు చేస్తున్నట్టయితే ఆటంకాలు అడ్డంకులు వస్తున్నట్టయితే గణపతికి దీపం పెడతారు కదా, అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని మీరు గణపతికి దీపం పెడతారు కదా, పుష్పాలు గిన్నె అలంకరించిన తర్వాత ఆ దీపంలో ఒక మిరియాన్ని తీసుకుని వేయండి. అంటే మిరియాన్ని కూడా వేసేసి దీపారాధన చేస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు వచ్చే ఆటంకాలు కావచ్చు, అడ్డంకులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోవాలని గట్టిగా సంకల్పం చెప్పుకొని మిరియాలు ఏంటంటే కనుక ఒకటి తీసుకొని దీపంలో వేసి దీపం వెలిగించండి. వెలిగించి ఓం గం గణపతి నమః అనుకోండి చాలు, ఇంకా మీ కష్టం ఏదో ఒక రకంగా తీరుతుంది. అంటే పనుల్లో ఆటంకాలు తీరిపోవటం, అలానే కాకుండా ఆ అడ్డంకులు అనేవి తగలకుండా ఉండటం, ఇదంతా కూడా మీరే మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. కాబట్టి ఇలా బుధవారం పూట ఒకసారి చేయండి. ఒకసారి చేస్తే బాగానే ఉందంటే రెండోసారి కూడా చేసుకోవచ్చు. ఈ మిరియాలు ఏం చేస్తాయో తెలుసండి, శనిని దూరం చేస్తాయి. ఆ తగిలే ఆటంకాలు అడ్డంకులు ఉంటాయి కదా, వాటికి ఏంటంటే కనుక పులిస్టాప్ పడేలాగా చేస్తాయన్నమాట. అంత చక్కగా మనకు పరిహారం అనేది పనిచేస్తుంది. మీరు బుధవారం రోజు కొబ్బరి నూనెతో కానీ లేదంటే కనుక నార్మల్గా నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టండి. కొబ్బరి నూనె దీపం అంటే గణపతికి ఇష్టం కాబట్టి అలా దీపారాధన చేసుకున్న ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఈ దీపం ఏంటంటే కనుక గణపతికి చేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి, అందుకే ఆచరించుకోండి. ఇక అలానే కాకుండా ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం, ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. అంటే ఈ మిరియాల పరిహారం ఏంటంటేనండి, శత్రువులని మిత్రులుగా మార్చే పరిహారం అనమాట. మన జీవితంలో శత్రువులు ఉంటూనే ఉంటారు. శత్రువుల వల్ల మనం చాలా సఫర్ అవుతాము. శత్రువులు ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అయితే మీ శత్రువులు మీకు మిత్రులుగా మారాలన్నా, శత్రుత్వం అనేది తగ్గిపోవాలన్నా సరేనండి, ఖచ్చితంగా మిరియాల పరిహారం చేయండి. ఐదే ఐదు మిరియాలు తీసుకోండి, ఎక్కువగా కూడా అవసరం లేదనమాట. ఎక్కువగా తీసుకొని కూడా మనం ఇబ్బంది పడాల్సిన అంటే అవసరమే లేదండి. అందరి ఇళ్ళల్లో మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయని అందరికీ తెలిసిందే కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తాయి కదండి మిరియాలు. అందుకే ఐదే తీసుకోండి, చాలా ఎక్కువగా వద్దు. ఇంకా ఐదు తీసుకున్న తర్వాత నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, అయితే ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా పాత పద్ధతి అండి ఈ పరిహారము. అంటే పాత పద్ధతిలో చేయబడిన పరిహారము. ఇదేంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంతో పాటు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట.
ఐదు మిరియాలు తీసుకుని ఎవరైతే ఏంటంటే కనుక నాలుగు దారులు కలిసి చోటుకు వెళతారో అక్కడికి వెళ్ళేసి ఏంటంటే మిరియాలతో పరిహారం చేస్తారో వాళ్ళకి ఏంటంటే శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుందన్నమాట. శత్రుత్వం అనేది తగ్గిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం కూడా మారిపోతుందన్నమాట. అంత చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చండి. ఇలా నాలుగు దారులు కలిసే చోటుకు మీరు వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక శత్రువులు ఎవరో మనకు గుర్తుకు ఉంటారు. అంటే మనకు తెలుసు కదండి, ఒకవేళ తెలియకపోయినా పర్వాలేదు, మీ శత్రువులు ఎవరున్నా సరే వాళ్ళు ఏంటంటే కనుక మీ నుంచి దూరం అయిపోవాలి, మీకేంటంటే అంటే ఇబ్బంది కలగకూడదు, వాళ్ళ వల్ల ఏంటంటే మీరు సఫర్ అవ్వకూడదని సంకల్పం చెప్పుకొని మిరియాల పరిహారం చేయొచ్చు. ఒకవేళ పేర్లు తెలుసు అనుకోండి, ఆ పేర్లు చెప్పుకుంటూ ఏంటంటే కనుక నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళి నాలుగు దారుల్లో ఒక్కొక్క మిరియాన్ని వెయ్యండి. మనము చివరస్తా అంటాము, అలానే కాకుండా ఏంటంటే కనుక నాలుగు బాటలు నాలుగు దారులు అంటూ ఉంటాం కదా, ఇలా నాలుగు దారులు ఉండే చోటుకు వెళ్ళి ఒక్కొక్క దారిలో ఒక్కొక్క మిరియాన్ని పడేసుకుంటూ చక్కగా సంకల్పం చెప్పుకోండి. అది రోడ్డు మీదైనా కావచ్చు, లేదంటే కనుక రోడ్డుకు కొంచెం దూరమైనా సరే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, నాలుగు దారులు కలిసే చోటు చేయండి. అయితే నాలుగు దారుల్లో నాలుగు మిరియాలు పడేసిన తర్వాత ఇంకొక మిరియం మిగులుతుంది కదా, అది ఆకాశం వైపుకు విసిరేసి ఇంకా మీ ఇంటికి వెళ్ళిపోయి కాలు చేతులు శుభ్రం చేసేసుకోండి, గమ్మునైపోండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందనేది మీరే ఏంటంటే కనుక మీ కళ్ళతో నమ్మలేరండి. అంటే అంత మంచి ఫలితం వస్తుంది, కానీ మెల్లిగా వస్తుంది, ఒకటేసారి రాదు. ఇప్పుడు చేయండి, వెంటనే మీ శత్రువులు వచ్చి మీ కాళ్ళ దగ్గర పడతారని కాదు, కొంచెం ఏంటంటే సమయం పడుతుందన్నమాట. ఆ సమయంలో మీ శత్రువులు మీకు మిత్రులుగా మారే అవకాశం అయితే ఉంటుందన్నమాట. శత్రుత్వం అనేది తగ్గిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మరి శత్రువులు తగ్గిపోవాలన్నా, శత్రువుల నుంచి మీకు విముక్తి కలగాలన్నా సరే ఖచ్చితంగా బుధవారం ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి. మనం ఏంటంటే మిరియాలే కదా, మిరియాల వల్ల ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ మిరియాల వల్ల చాలా జరుగుతాయని చాలా మందికి తెలియదు అనమాట. మిరియాల్లో అద్భుత శక్తి దాగుంటుంది, అతీత శక్తి కూడా మిరియాల్లో ఉంటుంది. కాబట్టి మిరియాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు తప్పక ఫలితాలు ఇస్తాయండి. ఈ పరిహారం అనే కాదు, ఇంకా మీరు ఏది చేసుకున్నా కానీ మీకు చక్కగా పనిచేస్తుందండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు భర్త కావచ్చు, భార్య కావచ్చు, మన మాట ఏంటంటే వినరు కదండి. అంటే భార్యాభర్తలకు ఎప్పుడు చూసినా కానీ గొడవలు జరగటం, ఇబ్బందులు కలగటం, చాలా బాధలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ మిరియాల పరిహారం అనేది చెయ్యొచ్చు అనమాట. అంటే భర్త భార్యలు బాగుంటేనే కదా కుటుంబం బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, ఫ్యామిలీ అంతా కూడా బాగుంటుంది, పిల్లలపై చెడు ప్రభావం అనేది పడదు, పిల్లలు కూడా ఏంటంటే కనుక చెడు దారుల్లోకి వెళ్ళరు, మన లైఫ్ అనేది బాగుంటుంది. అదే భర్త భార్యలు ఎప్పుడు కూడా కొట్టుకుంటూ తిట్టుకుంటూ నువ్వెంత నేనెంత అనుకుంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఇంట్లో ఏంటంటే కనుకనండి చాలా ఇబ్బందులు కలుగుతాయండి, చాలా బాధలు అనేవి ఉంటాయన్నమాట. అలా కాకుండా మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, అలానే కాకుండా మీరిద్దరు కూడా చక్కగా అన్యోన్యంగా ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇది అంటే యోగా ప్రక్రియ అండి, వశీకరణం అయితే కాదు. చాలామంది కూడా వశీకరణం అనగానే భయపడిపోతూ ఉంటారు, కానీ భయపడాల్సిన పని లేదు. ఇది చాలా చక్కగా పనిచేసే పరిహారం. చాలా వరకు కూడా మీకు ఏంటంటే కనుక ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు పనిచేస్తుందన్నమాట ఈ పరిహారం. తప్పకుండా ఏంటంటే సిద్ధిస్తుందని కూడా చెప్పొచ్చు. తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ మిరియాల పరిహారం బుధవారం రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చేసుకోండి. అలా చేసుకుంటే ఏంటంటే మీ భర్త ఒకవేళ మొండి చేష్టలు చేస్తూ మీ మాట వినకపోవటం, భార్య అయినా సరే మాట వినకపోవటం, ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే ప్రేమికుల పరంగా కూడా అండి, ఒక వ్యక్తి మనం ఇష్టపడుతున్నాం అనుకోండి, ఆ వ్యక్తి ఏంటంటే కొద్ది రోజులు మనతో బాగానే ఉంటాడు, ఇష్టపడతారు. ఆ తర్వాత ఏంటంటే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు కదా.
అలా కాకుండా ఉండాలన్నా సరే మీరు ఈ పనిని ఏంటంటే కనుక చేసుకోవచ్చు. మనం ఏంటంటే మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాల్లో అతీత శక్తి దాగుంటుంది. మిరియాలు కొంచెం చూడటానికి నలుపుగా ఉంటాయి కదా, అంటే బ్రౌనిష్గా ఉంటాయి, అయినప్పటికీ కూడా నలుపు కూడా ఉంటుంది కదా. అయితే ఈ నలుపు ఏంటంటే కనుక తొందరగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, తొందరగా ఏంటంటే కనుక ఎఫెక్ట్ని చూపిస్తుంది అనమాట. అందుకే మీరు ఇష్టపడ్డవారు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీ మాట విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి, మీరు చక్కగా కలిసిమెలిసి ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే తంత్రశాస్త్రం అంటే ఏంటో కాదండి, తంత్రాలకు యంత్రాలకు సంబంధించిన పరిహారాలు ఇవి చాలా పాత పద్ధతిలో ఉంటాయన్నమాట. వీటి ద్వారా ఏంటంటే మంచి జరుగుతుంది. ఇవి చేసి ఫలితాలను పొందినవన్నమాట, అంటే నార్మల్గా చెప్పినవి కాదు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా మిరియాలు తీసుకోండి, ఐదు మిరియాలు తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఉదాహరణకు చెబుతున్నాండి, నా భర్త పేరు శ్రీనివాస్ అనమాట. అయితే ఏం చేయండి అంటే కనుక నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నా కదా, మా భర్త అంటే మొండి చేష్టలు చేయటం, వినకపోవటం, నువ్వెంత, నాదే నెగ్గాలి, నా మాట వినాలి అన్నట్టుగా చేస్తూ ఉంటారు కదా. అలానే కాకుండా ఏంటంటే భార్య కూడా అలాగే చేస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు, భర్తని పట్టించుకోకపోవటం, ఇబ్బంది పెట్టడం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా ఏంటంటే మీరు ఇలా మిరియాలు తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే వాటిని మీరు మీ భర్త పేరు చెప్పుకుంటూ ఐదు మిరియాలనండి ఒక ఐదు కర్పూర బిళ్ళలు వేసేసి కొంచెం మిరియాలను కచ్చాపచ్చగా దంచండి. దంచిన తర్వాత ఏంటంటే ఆ మిరియాలను ఒక పేపర్లో పెట్టేసి కర్పూర బిళ్ళలు వేసేసి డైరెక్ట్గా కాల్చేయొచ్చు. లేదంటే కనుక ఒక రెండు మూడు అంటే ఇలా మనం మిరియాలు అయితే తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత రెండు పేపర్లు అంటే ఒక రెండు పేపర్స్ తీసుకుని అందులో ఈ మిరియాలు దంచి మనం పెట్టి మన భర్త అంటే మన మాట వినాలి, లేదంటే భార్య మన మాట వినాలి, ఫలానా వ్యక్తిని నేను ఇష్టపడుతున్నాను, ఆ వ్యక్తి కూడా నా మాట వినాలి అన్నట్టుగా మీరు ఒకవేళ ఇష్టపడితే, ఒక పర్సన్ని ఇష్టపడితే ఆ వ్యక్తి కూడా మీ మాట వినాలంటే ఇలా మీరు సంకల్పం చెప్పుకుంటూ అది కాల్ చేయండి. కాల్ చేసి ఏంటంటే వెంటనే నీళ్లు పోసేయండి. ఆ బూడిదంతా కూడా ఆ మురికి కాలువల్లో కొట్టుకుపోయేటట్టు. అంటే కాలేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించకూడదు. అంటే నా మాట నా భర్త వింటాడన్నట్టుగా మీరు చేయండి. నా భర్త నా మాట వింటాడో లేదో ఇది చేస్తున్నా కదా అనుకున్నట్టుగా చెయ్యకండి. అలా చేస్తే ఫలితం అయితే రాదు, గుర్తుపెట్టుకోండి. అలా చేయకుండా ఏంటంటే కనుక నార్మల్గా నా భర్త నా మాట వింటాడు, నాకు అనుకూలంగా మారుతారు, మా ఇల్లు బాగుంటుంది అన్నట్టుగా మనం ఆలోచించుకోవాలి. అంటే పాజిటివ్గా ఆలోచించుకుంటే పాజిటివ్ రిజల్ట్, నెగిటివ్గా ఆలోచించుకుంటే నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. వాళ్ళలో నెగిటివ్ అంటే ఇలా థాట్స్ ఉండటం వల్లనే వాళ్ళు ఏంటంటే కనుక నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక పాజిటివ్గా మాట్లాడాలంటే ఈ పరిహారం ఈ విధంగా చేసుకోండి. మీరు ఇది ఎక్కువ రోజులు కూడా ఏం పట్టదండి. నిజం చెప్పాలంటే కనుక ఈ రోజు మీరు ఏ రోజు అంటే బుధవారం రోజు ఎప్పుడు చేసినా కానీ గురువారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చేసిన దాన్ని బట్టి ఇప్పుడు మీరు మధ్యాహ్నం చేస్తే గురువారం మధ్యాహ్నం తర్వాత నుండి మీకు రిజల్ట్ కనిపిస్తుంది. అదే మీరు బుధవారం రోజు ఉదయం చూ అంటే చేస్తే ఉదయం తర్వాత రిజల్ట్ అనేది కనిపిస్తుంది. రిజల్ట్ ఎలా కనిపిస్తుందండి, మాకు ఎలా అర్థమైపోతుందండి అని మీరు అనుకోవచ్చు. ఏమీ లేదండి, వాళ్ళు ఏంటంటే కనుక మారినట్టు, మనతో కొంచెం ప్రేమగా మాట్లాడినట్టు, మనని దగ్గరికి తీసుకున్నట్టు, అంటే ముందు కంటే కూడా ఏదో మా ఆయనలో మార్పు వచ్చిందిలే అన్నట్టుగా మనం ఏంటంటే కనుక కొంచెం సంబరపడిపోతాం అనమాట. అలా మెల్లిమెల్లిగా మార్పు వస్తుంది. అలా అని మీకు ఒక బుధవారమే చెయ్యండి ఖచ్చితంగా మొత్తం మార్పు వస్తుందని చెప్పట్లేదు. కనీసం ఏంటంటే తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక కనీసం మీరు ఒక రెండు మూడు బుధవారాలు చేసుకోండి. వీలుంటే ఐదు బుధవారాలు కూడా చేయొచ్చు. ఐదు మిరియాలు ఐదు బుధవారాలు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంతటి మొండివారైనా సరే మీ మాట వినటం, మీ వెనక తిరగటం, మీకు అనుకూలంగా మారటం, ఇదంతా కూడా చేయటం అనేది జరుగుతుందన్నమాట. కానీ ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మంచి కోసం మాత్రమే చేయండి, చెడు కోసం మాత్రం చేస్తే ఫలితాలు అయితే రావన్నమాట. అందుకే మంచి కోసం చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా మీ భర్త మీ మాట వినేలాగా చేసుకోండి. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. మనం ఏంటంటే మిరియాలే కదా, మిరియాల వల్ల ఏం జరుగుతుంది, ఏం ఫలితం రాదులే అనుకుంటాం, కానీ చాలా ఫలితాలు వస్తాయన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం పొందొచ్చు. ఆ అద్భుతమైన రిజల్ట్ని చూసి మనం షాక్ అయిపోతాం అనమాట. ఇలా చేసినట్టు ఎవరికి చెప్పుకోకండి. చేసుకుంటే అంటే ఎవరికి చెప్పకుండా చేసుకుంటే ఎక్కువగా ఫలితం పొందొచ్చు. అందరికీ చెప్పి చేసుకుంటే తక్కువగా ఫలితం వస్తుంది. రూపాయిలో ఇప్పుడు ఏంటంటే కనుక మీకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇప్పుడు హండ్రెడ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటే వస్తుంది అందరికీ చెప్పి చేస్తే. ఎవరికి చెప్పకుండా చేస్తే మీరు నైంటీ పర్సెంట్ అయితే ఫలితం పొందొచ్చు అనమాట. ఆ విధంగా ఉంటుంది పరిహారం అనమాట అండి. అందుకే ఎవరికి చెప్పకుండా చేసేసుకుని మీ భర్త మీకు అనుకూలంగా మారేలాగా, మీ మాట వినేలాగా చేసేసుకోండి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, ఇంకా తిరుగుండదు. ఎప్పుడైనా సరేనండి మా భర్త మళ్ళీ అంటే కొంచెము అంటే మొండి చేష్టలు చేస్తున్నారంటే వెంటనే టక్కున ఇది చేసుకోండి. అంటే బుధవారమే చేయాలంటే బుధవారమే చేయాలి, బుధానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహాల్లో మార్పులు చేర్పులు జరుగుతాయి, అద్భుతమైన ఫలితాలను మనం చూసే అవకాశం ఉంటుంది. మన జీవితం ఏంటంటే కనుక మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చేసేసుకుని రిజల్ట్ అనేది పొందండి. ఖచ్చితంగా ఏంటంటే ఫలితాలు ఉంటాయి, ఉండవని కాదు. మనం ఎంత నమ్మకంగా చేసుకుంటే అంత ఫలితాలు ఉంటాయి. మనం ఏంటంటే ఏదో పై పైన చేసాములే అన్నట్టుగా చేసుకుంటే ఫలితం అనేది రాదనమాట. ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. మిరియాలు ఏంటంటే కనుక మనకు చాలా శక్తిని కలిగి ఉంటాయండి. మిరియాల వల్ల మనకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది, చెడు జరగదు. మిరియాలు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఒక ఒకరి పేరు మీద వాటిని మనం కాలుస్తున్నాం కాబట్టి వాళ్ళల్లో ఉండే నెగిటివిటీ ఉంటుంది కదా, దాన్ని దూరం చేయడానికి ఉపయోగపడతాయన్నమాట. అందుకే వాళ్ళల్లో ఉండే నెగిటివిటీని తీసేయటానికి, వాళ్ళ నుంచి మీకు అంటే మీరు కోరుకున్న ప్రేమని మీరు పొందటానికి ఇది ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇలా ఇదేంటంటే కనుక పనిచేస్తుందన్నమాట. అంటే ఫలితం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, రాదని మీరు ఎలాంటి డౌట్లు అయితే పెట్టుకోకండి. రాదేమో ఈ పరిహారం పనిచేయదేమో, కొందరికి ఏంటంటే నెగిటివ్గా ఆలోచించే ఉంటుంది కదండి, ఇలా అలా ఆలోచించకుండా చేసేసుకోండి. ఇదేంటంటే చాలా చాలా శక్తివంతమైన పరిహారము. మిరియాలు ఏంటంటే కనుక అందులో అతీత శక్తి దాగుంటుంది. ఆ మిరియాలను ఎప్పుడైతే ఒకరి పేరు తీసుకుని మనం కాలుస్తామో ఆ వ్యక్తిలో ఆ రోజు నుంచి ఆ క్షణము నుంచి మార్పు అనేది ఉంటుందన్నమాట అండి. కాబట్టి రేపు బుధవారం రోజున ఖచ్చితంగా ఏంటంటే ఈ విధంగా చేసేసుకుని రిజల్ట్ అనేది పొందండి. తప్పకుండా మీరైతే ఫలితం పొందుతారు. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మీ మంచి కోసం చేస్తున్నాం కాబట్టి మాకు మంచి జరగాలనుకుంటూ మనం చేసుకుంటేనే మనకు మంచి జరుగుతుంది. ఏదో ఇంకా చేస్తున్నాంలే ఫలితం వస్తుందిలే అనుకుంటే మాత్రం ఇంకా అది ఏదో రకంగానే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. ఎవరికి చెప్పకండి, సీక్రెట్గా చేసుకోవాల్సిన పరిహారం అని మనకు తంత్రశాస్త్రంలోనే క్లుప్తంగా చెప్పబడుతుందండి. అందుకే ఎవరితో పంచుకోకండి.